మన వీధిలోని శ్రేయోభిలాషులందరికీ హృదయపూర్వకమైన గుడ్ ఈవినింగ్ తెలియజేస్తా ఉన్నా. ఈరోజు రాజేశ్వరి
ఏ మీరు రండి పాపలు,
గారు వాటర్ రిసోర్స్ డిపార్ట్మెంట్, నేను ఏదైతే వాటర్ రిసోర్స్ డిపార్ట్మెంట్లో డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా ప్రజెంట్ పనిచేస్తున్నానో అదే డిపార్ట్మెంట్లో మేడం గారు స్టెనోగా పనిచేసి అనేక మంది అధికారుల యొక్క ప్రశంసలు మన్ననలను పొంది అందరి అభినందనలతో అందరి ఆశీస్సులతో రిటైర్డ్ అయ్యి సుమారుగా 12 సంవత్సరాలు 10 సంవత్సరాలు సుమారుగా 10 సంవత్సరాలు అయింది మేడము రిటైర్డ్ అయ్యి.
రండి. నేను 10 సంవత్సరాలు.
ఉద్యోగంలో ఉన్నప్పుడు అందరితో ఎంత చక్కగా మాట్లాడుతుండేవారు, ఏదైతే సేవలు అందిస్తూ ఉండేవారు, అదేవిధంగా ఇక్కడ మనందరూ ఈ సత్రంపాడు ఏరియాలో ఇక్కడ జీవిస్తూ మనందరితో కూడా చక్కగా పెద్దల్లో పెద్దవారిలాగా, చిన్నపిల్లల్లో చిన్నవారిలాగా ఎప్పుడూ నవ్వుతూ చిరునవ్వులు చిందిస్తూ అందరూ మంచిగా ఉండాలని చెప్పేసి అందరికీ ఆశీస్సులు అందిస్తూ ఈరోజు 70వ పుట్టినరోజు జరుపుకుంటూ ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్న మనందరికీ కూడా చక్కటి పార్టీని ఇచ్చారు వారు.
ఎన్నో పుట్టినరోజులు చేసుకోవాలని ఆశిస్తా.
చక్కటి పార్టీని ఇచ్చి ఈరోజు మనకి డిన్నర్
ఆరోగ్యంగా ఉంటే చాలా మంచి ఆరోగ్యం.
ఏర్పాటు చేసి అదేవిధంగా చక్కగా మనకి బహుమతులు ఇచ్చారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని మీ అందరి సమక్షంలో మేడం గారికి మరొక్కసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా.
చప్పట్లు కొట్టండి.
మీ అందరి కరతాళంతో happy birthday to you madam అనంటారా?
Madam. Happy birthday to you madam.
Happy birthday to you madam, happy birthday to you madam.
Thank you, thank you, thank you.
Happy birthday.
Okay, ఈ యొక్క మంచి కార్యక్రమంలో మీ అందరూ పాలుభాగస్వాములైనందుకు మీ అందరికీ హృదయపూర్వకమైన అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాను.
పాల్గొన్నాను.
మేడం గారు నూరేళ్లకు పైగా జీవించాలని, వారి కీర్తి ప్రతిష్టలు వారి వారసులకు కూడా ఇదే విధంగా ఉండాలని చెప్పేసి ఆశిస్తూ ఈ సందర్భంగా మరొకసారి మేడం గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకున్నా. Thank you very much.